Close your.
D J
Kiran Kiran ఇస్తాడు. జరగండి, జరగండి.
కింద పడేస్తుండ్రు ఇప్పుడు. అయిపోతుంది కదా పని. అలా బ్లాక్ ప్రెసిడెంట్ ఉన్నారు ఇద్దరు.
ఏ వెనక్కి రండి, వెనక్కి రండి. వచ్చింది చూసుకో. ఏంటి వచ్చింది? నువ్వు పైకి ఎక్కున్నట్టు లేదు ఇట్లా. ఎక్కడ ఎక్కడ నమస్తే.
నా పేరు ప్రవళిక. ఆ, నేను ఉప్పట్ల నుంచి వచ్చాను.
Good job, all the best. మంచిగా పని చేయి, పేరు సంపాదించాలి. మంత్రి అంటే ఇంత ఉంటుంది అంటే వాళ్ళు పది మందికి ఎక్కువ చేస్తారు. ఓకే.
మన మంథని పట్టణంలో ఈ నియోజకవర్గంలో మొట్టమొదటి సాఫ్ట్వేర్ కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో, సెంటిలియన్ అనే కంపెనీ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి ఆ సెంటిలియాన్కి సంబంధించిన ప్రధానమైన వ్యక్తి మా మిత్రులు, చాలా సంవత్సరాలుగా నాతో పాటు ఒక స్నేహితుడిగా, శ్రేయోభిలాషిగా ఈరోజు ఈ రాష్ట్రంలో మన ప్రభుత్వానికి సంబంధించిన అంశం వచ్చే వరకు మేము మీతో పాటు పారిశ్రామిక రంగంలో ముందుకు నడుస్తామని ముందుకు వచ్చిన మా సోదరులు రాధాకిషోర్ గారికి హృదయపూర్వకంగా మా మంథనికి వచ్చి మా ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఒక అవకాశాన్ని కల్పిస్తా ఉన్న సందర్భంలో మా రాధాకిషోర్ గారికి కానీ, అమెరికాలో ఉంటున్న మా వెంకట్ చుండి గారికి, అదేవిధంగా మా సెంటిలియన్ సంబంధించిన ఆపరేషన్స్ మేనేజర్ గారు కానీ, మరి మన ఈ సమయం చెప్తా ఉన్నాం, మా ప్రయత్నం, మా తాపత్రయం చదువుకున్న పిల్లలకి ఇక్కడ అనేక మంది ఉంటారు. వారు మొదటి దఫగా ఇది ఇరవై మందికో ముప్పై మందికో మళ్ళా సంవత్సర కాలంలో వందకో రెండు వందలకు పైచిలకు తీసుకుపోవాలనే మేము వారిని కోరినాం. ఆ సందర్భంలో వారికి మనం పూర్తి స్థాయిలో ప్రోత్సాహం ఇవ్వాలి. చదువుకున్న వారు పరిశ్రమలకు ఏ విధమైన స్కిల్ కావాలి, ఇంజనీరింగు, ప్రొడక్షను కావాల్సిన వాళ్ళకి ఏ విధమైన స్కిల్ కావాలి, ఇక్కడ మన దగ్గర స్కిల్ ఉంటే ఆ విధమైన పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవచ్చు అనే ఒక ప్రయత్న భాగంలోనే ముందు ముందుకు సాగుతామని నేను అందరికీ మనవి చేస్తూ ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక ఇక్కడ ఒక పారిశ్రామిక వాడని తీసుకురావాలి. రేపు మీరు ఎక్స్పాన్షన్ చేస్తే పెద్ద ఎత్తున ఈరోజు కేవలం సాఫ్ట్వేర్కి సంబంధించిన అంశం విషయంలో వారి ఆలోచన చేశారు. వారు ఇంకా ఎక్స్పాండ్ చేయాలంటే రాబోయే కాలంలో పారిశ్రామిక వాడు ఉంటే దాంట్లో వారికి స్థలం కేటాయింపు చేస్తే పరికరాలను కూడా ప్రొడక్షన్ చేసే ఒక ప్రయత్నం చేయాలని వారిని కోరుతా ఉన్నాను. అలాంటి మన ప్రాంతానికి మొట్టమొదటి ఈ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన అంశం. రెండవది కూడా దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా టాలెంట్ ఉంటుంది, అక్కడి నుంచి మొదలు పెడతాము. ఈరోజు ఒక ఉదాహరణగా నిలబడాలి. ఇక్కడ పనిచేసే రేపు రాబోయే కాలంలో పనిచేసే మన ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో మీరు ఒక ఉదాహరణగా నిలబడి మేము ఇక్కడి నుంచి హైదరాబాదులో పనిచేస్తా ఉన్న వారికంటే ధీటుగా మేటుగా సేవగా అందిస్తా ఉన్నాం, ఈ సెంటిలియన్లో చూపెడుతున్నామంటే పది మంది వచ్చి పది పరిశ్రమలు వచ్చి ఇక్కడ ఏర్పడే అవకాశం ఉంటుంది. వీరు విస్తీర్ణ చేయడానికి అవకాశం ఉంటుంది. వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని మనం కష్టపడి పనిచేసి మన ప్రాంతానికి పేరు తీసుకొచ్చే ఆలోచన చేయాలని మరి ఇక్కడ ఉన్న ఇప్పుడే నియామక పత్రాలు అందుకున్న మా సోదరులకు సోదరిమణులకు ఇంకా రెండు మూడు రోజుల పాటు వారు ఇంకా నెల రోజుల్లోపుడే పూర్తి స్థాయిలో నియామకాలు చేస్తాం చెప్తా ఉన్నారు. వీరందరికీ కూడా నేను ఒకటి మనవి చేస్తాను.